శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, మీ ఇంట్లో జరుగుతున్న నీకు తెలియని ఒక రహస్యం చెప్పాలి బిడ్డ. నన్ను నీ తండ్రిగా స్వీకరిస్తే నా మాటలను ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు రాబోతున్న అదృష్టం గురించి, అలాగే నీ దగ్గర అవ్వబోతున్న నీ బంధం గురించి వెంటనే తెలుసుకుని ఆనందించు బిడ్డ. నీ ఇంట్లో నీకు ఎవ్వరూ విలువనివ్వడం లేదని, అలాగే నీకు తగిన గుర్తింపు ఇవ్వడం లేదని అస్సలు బాధపడవద్దు. నీకు ఎవరు విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా సరే నేను మాత్రం నీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటున్నాను కదూ, నిజమా కాదా? నీకు ఎలాంటి హాని కలగకుండా ఎప్పుడు కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాను. ఎలాంటి ఆపద కూడా నీ దరికి చేరకుండా నేను అన్నీ కూడా నీ ముందే నీకు తెలియపరుస్తున్నాను తల్లి. ఇది మాత్రం నువ్వు ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. నువ్వు అడిగినవన్నీ కూడా ఇవ్వలేకపోవచ్చు, కానీ కొన్ని మాత్రం నీకు వచ్చిన కష్టాలు కానీ, రాబోయే కష్టాలు కానీ, సమస్యలు కానీ వీటన్నిటిని కూడా ముందుగానే తెలియపరిచి వాటి నుంచి జాగ్రత్త పడే అవకాశాలు చాలా వరకు నీకు కల్పించాను తల్లి. అన్నీ కూడా నీకు కష్టాలు, సమస్యలు తొలగించలేకపోవచ్చు. కొన్ని నువ్వు అనుభవించాలి కాబట్టి, కొన్నింటి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి వాటి నుంచి పూర్తిగా నీకు తొలగించలేదు తల్లి. కానీ పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద ఆటంకాలు అవన్నీ కూడా చిన్న చిన్నవిగా చేసి చూపించి నీ నుంచి దూరంగా చేశాను. ఇది మాత్రం సత్యం బిడ్డ. నువ్వు పూర్తిగా ఏదైనా కానీ, ఒక కష్టం కానీ, ఒక సమస్య కానీ వాటిని అనుభవిస్తేనే నీ కర్మ నుంచి నువ్వు పూర్తిగా బయటపడతావు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు నేను అడిగినవన్నీ ఇవ్వలేనప్పుడు నువ్వు నాపై మాత్రం కోప్పడవద్దు బిడ్డ.
అలాగే నన్ను ఎప్పుడు కూడా నిందించవద్దు. కొంచెం నా గురించి ఆలోచన చెయ్యు. ఎందుకు నా baba నా పట్ల ఆలస్యం చేస్తున్నాడని మాత్రం ఆలోచించు బిడ్డా. నీ వెంట రాని వాటి కోసం ఎందుకమ్మా అలా పరుగులు తీస్తూ ఉన్నావు? అది ఎండమావిల వెంట పరుగు లాంటిదని నీకు తెలియదా? అయినా నీ sai వంటి గొప్ప రత్నాన్ని నువ్వు పొందావు. అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా ఇంకా దిగులు చెందుతున్నావు. బంగారు తల్లి, మనకు తగినటువంటి గుర్తింపు లేదని నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నువ్వు నిన్నే నిర్లక్ష్యం చేసుకుంటావా చెప్పు? నీకు నీ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు గుర్తింపు ఇవ్వడం లేదని నీ మనశ్శాంతిని నువ్వు దూరం చేసుకుంటావా బిడ్డా? నాకు గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి కూడా లేదు, ఎవరూ కూడా కనీసం నన్ను మనిషిగా కూడా నన్ను గుర్తించడం లేదని baba అని నువ్వు చాలా అంటే చాలా బాధపడుతున్నావమ్మా. నీకు ఒక రహస్యం చెప్పనా తల్లి? మీ ఇంట్లో వాళ్ళు నువ్వు ఎంత పని చేస్తున్నా కూడా నిన్ను చాలా చిన్న చూపుగా చూస్తున్నారని బాధపడవద్దమ్మా. నీ చదువుకు తగ్గట్టు గుర్తింపు, లేదంటే నీ పనికి తగ్గ గుర్తింపు ఏదైనా సరే నీ ఇంట్లో పనులతో పాటు అది కూడా చేస్తూ ఉండు. దానితో కాస్త ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం చూసైనా సరే నీ ఇంట్లో వాళ్ళు నీకు విలువనిస్తారు బిడ్డ. నువ్వు చాలా ధైర్యవంతురాలివి, చాలా తెలివైన దానివి కూడా బిడ్డ. నీకు అన్నీ తెలుసు. కానీ మీ ఇంట్లో వాళ్ళు నీకు అండగా లేరని ధైర్యాన్ని కొంచెం కొంచెం కోల్పోతున్నావు. కానీ నేను నీకు ఇచ్చే అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకుంటే మీ ఇంట్లో వాళ్ళు, బయట వారు ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారందరి ముందు కూడా నువ్వు తల ఎత్తుకుని తిరిగి నిలబడేలా చేయాలి బిడ్డ. ఎప్పుడు కూడా నిరాశపడవద్దు. ఎవరు నిన్ను గుర్తించడం లేదని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఆ భగవంతుడే నిన్ను గుర్తించాడు కాబట్టి, ఈ భూమిపైకి నిన్ను పంపించాడు కాబట్టి నిన్ను నువ్వు నిరూపించుకో. నువ్వు ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. కానీ ఎవరో నిన్ను ప్రోత్సహించడం లేదని, ఎవరో నీకు తగిన గుర్తింపు ఇవ్వడం లేదని వారితో నువ్వు ఎందుకమ్మా అలా పోల్చుకుంటూ, నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపిస్తున్నా సరే, నీకు గౌరవం ఇవ్వకపోయినా సరే నీకు వచ్చే నష్టమేమిటి చెప్పు? నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా కూడా నువ్వు వారితో పైకి సంతోషంగానే ఉండు. వారంతా ఆప్యాయంగా నిన్ను పలకరిస్తూ నటిస్తూ ఉన్నారు కదా, నువ్వు కూడా అలాగే ఆప్యాయంగా పలకరిస్తూ నటిస్తూ ఉండు. వారిది నీది నటనని తెలిసినప్పుడు నువ్వు కూడా అలాగే నటనలోనే ఉండాలమ్మా. అంతేగాని వారు ఏదో ఆప్యాయంగా పలకరిస్తున్నారని నీ గురించి నువ్వు పూర్తిగా వారితో ఎప్పుడు కూడా చెప్పవద్దు. అలాగే నువ్వు చేసే పనుల గురించి కూడా ఎప్పుడూ ఎవరితో కూడా పంచుకోవద్దు. నీ కుటుంబ సమస్యలు కూడా అస్సలు ఎవరితో కూడా పంచుకోవద్దు. ఎప్పుడు కూడా ఏదో ఒక రోజు వాళ్ళకే తెలిసొస్తుంది. అంతేగాని ఎవరి కోసమో అని నీ ప్రశాంతత నువ్వు ఎందుకు కోల్పోవాలి చెప్పు? నీలో ఉన్న ప్రతిభ ఏమిటో నాకు తెలుసు బిడ్డ.
అలాగే నిన్ను నువ్వు నిరూపించుకునేటటువంటి ప్రతిసారి కూడా కాస్త ఓటమి పాలవుతున్నావు. అది సహజమే. అయినా నువ్వు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. ఆ ఓటమి నీకు గొప్ప గుణపాఠంతో మారి రాబోయేటటువంటి విజయాన్ని, రాబోతున్నటువంటి అదృష్టాన్ని గొప్పగా నీకు పరిచయం చేస్తుంది బిడ్డ. నిన్ను ఎవరైతే గుర్తించట్లేదని నువ్వు బాధపడుతున్నావో వాళ్ళ గురించే నీకు పూర్తిగా తెలుసు. నువ్వేమిటో, నీకున్న ప్రతిభేంటో వారికి బాగా తెలుసు. అలాగే నువ్వు ఏదైనా చెయ్యగలిగే గొప్ప సామర్థ్యం ఉన్నవారిని కూడా వారికి తెలుసు. కాకపోతే నీకున్నది అంటే ఏదైనా కావచ్చు, అది బయటికి ఒప్పుకోలేని అంటే చేతకానితనం కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నీకు ఎవరు కూడా గుర్తింపు ఇవ్వట్లేదు. నువ్వు అలాంటప్పుడు అస్సలు బాధపడవద్దు బిడ్డ. భగవంతుడే నిన్ను గుర్తించాడు. అలాగే నీతో ఉన్న ఎలాంటి ఆపద కూడా సంభవించకుండా ముందే ఆయన ఏదో ఒక విధంగా ఎన్నో సూచనలు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం నీకు ఉన్నప్పుడు ఎవరో ఎందుకని ఏదో చేస్తున్నారని బాధపడుతున్నారని నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దమ్మా. నీకు ఏ రోజైతే రావాలో అదే రోజు వచ్చేలా ముందే రాసిపెట్టి ఉంచాను కాబట్టి సమయానికి నీకు ఏది దక్కుతుందో అది దక్కుతుంది. ఎవరైతే నిన్ను ప్రోత్సహించడం లేదో, ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేస్తున్నారో వారందరికీ కూడా బాగా తెలుస్తుంది. మరి అంతవరకు కూడా నువ్వు ఓపిగ్గా ఎదురు చూస్తూ ఉండు. ఈ ఒక్క విషయాన్ని సదా గుర్తుంచుకో బిడ్డా. ఏ కష్టం వచ్చినా సరే నన్ను తలుచుకుంటూ ఉంటావు కదా. మరి అంతగా అన్నీ నేనే చూస్తున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. మరి నీ బాధ అంతా కూడా నాది తీర్చే బాధ్యత ఈ baba తీసుకోలేడని అనుకుంటున్నావా తల్లి? అన్నీ తెలిసి కూడా మరి ఎందుకమ్మా అలా అసహనానికి గురి అవుతూ వస్తున్నావు? అసలు నా గురించి నీకు పూర్తిగా తెలుసు కూడా మరలా ఎందుకిలా అసహనాన్ని వ్యక్తం చేస్తూ వస్తున్నావు? నీ గురించి నాకు ఈ మధ్య చాలా పెద్ద బాధగా మారింది. నువ్వు ఇలా ఆలోచనలతోనే ఎక్కువగా సతమతమవుతూ ఉన్నావు కదా. నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం లేదు. మర్చిపోతున్నావా బిడ్డ? నీకు నేను ఎంత ధైర్యాన్ని ఇస్తున్నానో తెలుసా? అలాగే ఎటువంటి ఆపద కూడా నీ దరి చేరకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో నీకేం తెలుసమ్మా? ఇవన్నీ కూడా నీకు కనిపించేలా చేయాలని మాత్రం నువ్వంటే అందుకు నా వద్ద ఎలాంటి సమాధానం లేదు బిడ్డా. కేవలం నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటున్నానని మాత్రం చెప్పగలను. అది మాత్రం నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా చెప్పగలను బిడ్డా. నిన్ను నువ్వు బాధకి గురి చేసుకునేలా ఎక్కువ నిరుత్సాహాన్ని చూపించవద్దు. నీ మనశ్శాంతిని నువ్వు పాడు చేసుకోవద్దు. నువ్వు నా మీద పెట్టిన బరువును నేను ఎన్నటికీ కూడా దించను. అలాగే ఎట్టి పరిస్థితులు కూడా అశ్రద్ధ చేయను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి ఏమిటో విన్నవించుకున్నావు కదా. ఒక్కసారి విన్నవించిన తర్వాత మరలా మరలా నువ్వు చెప్పినా చెప్పకపోయినా పూర్తిగా నీ గురించి నాదే బాధ్యత. ప్రతిరోజు కూడా ఇలా బ్రతుకుతూ నా కోసం ఎవ్వరు కూడా ఇది చేయడం లేదు, నాకంటూ మంచి విలువని గుర్తింపును ఇచ్చేవారు ఎవరూ లేరు, నాకు దొరికేలా చేయి బాబా అని అడిగావు కదా.
తప్పకుండా మీ ఇంట్లో వారే నిన్ను ప్రోత్సహించేలా చేయబోతున్నాను తల్లి. వారిలో కాస్త మార్పును తెచ్చి నీకు మరి కాస్త అంటే ఉత్సాహాన్ని అందించేలా, నిన్ను మరింత ముందుకు నడిపించేలా, నిన్ను విజయం వైపు అడుగులు వేసేలా చేసే బాధ్యత కూడా నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.